నెల్లూరు శివగిరి కాలనీ నందు గీతా వైభవ్ ట్రస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషా మీడియా సమావేశం తన కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నెల్లూరు సుజాత నగర్లోని అప్పలక్ష్మి దేవాలయం ప్రాంగణం నందు రాధాకృష్ణ ధ్యాన మందిరంలోని ముఖ్యమైన నలభై స్కూళ్ల పిల్లలకు గీతా భరోసా కాంటెస్ట్ పాదయానం నిర్వహిస్తున్నట్లు గీతా వైభవ్ ట్రస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషా మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వారి సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొంటున్నారని, మరి పలువురు ముఖ్య అతిథులు కూడా విచ్చేస్తున్నారని, మరియు గీతా జయంతి ఘనంగా నిర్వహిస్తున్నట్టు ముఖ్య అతిథుల చేత పిల్లలకు బహుమతులు మరియు అన్నదాన కార్యక్రమం చేపడతామని గురూజీ నజీర్ బాషా మీడియా ద్వారా తెలియజేశారు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురు. డిసెంబర్ ఇరవయో తేదీ గీతా జయంతిని గురూజీ గారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, దీపా వెంకట్ గారు, శ్రీనివాసులు గారు, నేతాజీ సుబ్బారెడ్డి గారు, బయ్యా శ్రీనివాసులు గారు, బయ్యా రవి గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు, బ్రహ్మశ్రీ కళ్యాణ శర్మ గారు, మండే లక్ష్మీ నరసింహారావు గారు, బ్రహ్మశ్రీ జక్కా రాఘవరావు గారు, సురభి రాజశేఖర్ రాజశేఖర్ గారు, సయ్యద్ అబ్దుల్ హమీద్ గారు, సురేంద్రారెడ్డి గారు, కిషోర్ కుమార్ గారు, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వస్తున్నారు. నగర ఇంకా మేము బోధించినటువంటి నలభై పాఠశాలల్లోని ప్రధానోపాధ్యాయులు కూడా, ఉపాధ్యాయులు, పిల్లలు వస్తున్నారు. కాబట్టి నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని, ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. జై గురుదేవ్.
ఓం శ్రీ పరమాత్మనే నమః. ప్రేక్షకులకు నమో నమః. నా పేరు నజీర్ బాషా, భగవద్గీత ప్రచారక్, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్గా మీ అందరి ముందు నమస్కరిస్తూ, ప్రతి సంవత్సరం మేము చేసే గీతా జయంతి ఉత్సవాల్లో ఈసారి విద్యార్థులకు పాఠశాలల్లో పరీక్షలు కారణంగా దీన్ని ఇరవై తారీఖున శుక్రవారం జరుపుతున్నాం. వేదిక కొండైపాలెం గేట్ ఎదురుగా ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణం, దత్తపీఠాశ్రమం.
అక్కడ ఉన్నటువంటి రాధాకృష్ణ ధ్యాన మందిరంలో సుమారు రెండు వేల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గీతా వైభవ్ ట్రస్ట్ సభ్యులు, గీతా బోధకులు, సుమారు నలభై పాఠశాలల అధ్యాపకులు, వీళ్ళందరి సమావేశంతో మేము ఈ యొక్క గీతా జయంతి వేడుకను జరుపుకుంటున్నాం. ముఖ్యంగా భగవద్గీతను విద్యార్థి స్థాయిలో ప్రవేశపెట్టాలని, దాంట్లో ఉన్న విలువైన అంశాలను వాళ్ళకు అవగాహన పరిచేందుకు శిక్షణ ఇవ్వాలని మేము ఈ యొక్క గీతా వైభవ్ ట్రస్ట్ ద్వారా శిక్షణ పొందినటువంటి సుమారు యాభై మంది గీతా బోధకులు నెల్లూరులోని నలభై విద్యా సంస్థలకు వెళ్ళి అక్కడ విద్యార్థులకు బోధించడం జరిగింది. అది ఈనాటికి పూర్తి అయిపోయింది. వారు నలభై శ్లోకాలను చక్కగా కంఠస్థం చేస్తూ మరి వారు రేపు గీతా జయంతి ఇరవై తారీఖు నాడు అందరూ సామూహిక పారాయణం చేస్తాం. మరి ఈ పారాయణ చేసిన తర్వాత వాళ్ళకి జ్ఞాపికగా మొమెంటోలు, సర్టిఫికేట్స్, భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని గణపతి సచ్చిదానంద గారి ఆశీస్సులతో, విజయానంద తీర్థస్వామి ఆశీస్సులతో, అలాగే శ్రీ శ్రీ పూజ్య శ్రీ భిక్షమయ్య గురూజీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతోంది. అందరూ ఈ కార్యక్రమం వీక్షిస్తూ ఆహ్వానం పలుకుతున్నాం. మీ చిన్నారులను ఎవరైతే స్కూళ్ళలో నేర్చుకున్నారో వాళ్ళని తప్పకుండా ఈ కార్యక్రమానికి పిలుచుకురావాల్సిందిగా కోరుతూ, మరి ఈ కార్యక్రమంలో నగరంలోని ముఖ్య అతిథులను ఆహ్వానించున్నాం. వారందరి సమక్షంలో ఈ కార్యక్రమం మీ సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించాలని కోరుకుంటూ ఓం తత్సత్.
దీని ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు?
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జ్యోతి ప్రజ్వలనానికి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వీరిద్దరి సమక్షంలో ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం అవుతుంది. ఆ తర్వాత భయ్యా శ్రీనివాసులు గారు brothers, D K W college principal Srinivasulu గారు, అలాగే నేతాజీ విద్యా సంస్థల అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత నగరంలోని ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తారు. వారి సందేశాలను మనం అందుకోవచ్చు. ఓం శ్రీ పరమాత్మనే నమః. ప్రేక్షకులకు నమో నమః. నా పేరు నజీర్ బాషా, భగవద్గీత ప్రచారక్, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్గా మీ అందరి ముందు నమస్కరిస్తూ, ప్రతి సంవత్సరం మేము చేసే గీతా జయంతి ఉత్సవాల్లో ఈసారి విద్యార్థులకు పాఠశాలల్లో పరీక్షలు కారణంగా దీన్ని ఇరవై తారీఖున శుక్రవారం జరుపుతున్నాం. వేదిక కొండాయపాలెం గేట్ ఎదురుగా ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణం, దత్తపీఠాశ్రమం. అక్కడ ఉన్నటువంటి రాధాకృష్ణ ధ్యాన మందిరంలో సుమారు రెండు వేల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గీతా వైభవ్ ట్రస్ట్ సభ్యులు, గీతా బోధకులు, సుమారు నలభై పాఠశాలల అధ్యాపకులు, వీళ్ళందరి సమావేశంతో మేము ఈ యొక్క గీతా జయంతి వేడుకను జరుపుకుంటున్నాం. ముఖ్యంగా భగవద్గీతను విద్యార్థి స్థాయిలో ప్రవేశపెట్టాలని, దాంట్లో ఉన్న విలువైన అంశాలను వాళ్ళకు అవగాహన పరిచేందుకు శిక్షణ ఇవ్వాలని మేము ఈ యొక్క గీతా వైభవ్ ట్రస్ట్ ద్వారా శిక్షణ పొందినటువంటి సుమారు యాభై మంది గీతా బోధకులు నెల్లూరులోని నలభై విద్యా సంస్థలకు వెళ్ళి అక్కడ విద్యార్థులకు బోధించడం జరిగింది. అది ఈనాటికి పూర్తి అయిపోయింది. వారు నలభై శ్లోకాలను చక్కగా కంఠస్థం చేస్తూ మరి వారు రేపు గీతా జయంతి ఇరవై తారీఖు నాడు అందరూ సామూహిక పారాయణం చేస్తాం. మరి ఈ పారాయణ చేసిన తర్వాత వాళ్ళకి జ్ఞాపికగా మొమెంటోలు, సర్టిఫికేట్స్, భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని గణపతి సచ్చిదానంద గారి ఆశీస్సులతో, విజయానంద తీర్థస్వామి ఆశీస్సులతో, అలాగే శ్రీ శ్రీ పూజ్య శ్రీ భిక్షమయ్య గురూజీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతోంది. అందరూ ఈ కార్యక్రమం వీక్షిస్తూ ఆహ్వానం పలుకుతున్నాం. మీ చిన్నారులను ఎవరైతే స్కూళ్ళలో నేర్చుకున్నారో వాళ్ళని తప్పకుండా ఈ కార్యక్రమానికి పిలుచుకురావాల్సిందిగా కోరుతూ, మరి ఈ కార్యక్రమంలో నగరంలోని ముఖ్య అతిథులను ఆహ్వానించున్నాం. వారందరి సమక్షంలో ఈ కార్యక్రమం మీ సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించాలని కోరుకుంటూ ఓం తత్సత్.
దీని ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు?
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జ్యోతి ప్రజ్వలనానికి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, వీరిద్దరి సమక్షంలో ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం అవుతుంది. ఆ తర్వాత భయ్యా శ్రీనివాసులు గారు brothers, D K W college principal Srinivasulu గారు, అలాగే నేతాజీ విద్యా సంస్థల అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత నగరంలోని ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తారు. వారి సందేశాలను మనం అందుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.